Super exclusive news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి ఒక చారిత్రక పరిణామం చోటు చేసుకుంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం నుంచి తరలిపోయిన కంపెనీల గురించే అందరికీ తెలుసు. కానీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక పొరుగు రాష్ట్రాలకు షాక్ పై షాక్ ఇస్తూ భారీ పెట్టుబడులు ఏపీకి తీసుకొస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్. తమిళనాడుకు షాక్ ఇచ్చి కుప్పంకు వచ్చిన 13,000 కోట్ల పెట్టుబడి వెనుక ఉన్న తండ్రి కొడుకుల వ్యూహం ఏంటి? 20,000 ఉద్యోగాలు కల్పించబోతున్న ఈ కొరియా సంస్థ రాకతో కుప్పం పారిశ్రామిక కేంద్రంగా ఎలా మారబోతుంది? గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం నుంచి తరలిపోయిన కంపెనీల గురించి అందరికీ తెలుసు. కానీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక పొరుగు రాష్ట్రాలు కూడా షాక్ మీద షాక్ ఇస్తూ భారీ పెట్టుబడులు ఏపీకి తీసుకొస్తున్నారు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. ఇప్పుడు తమిళనాడుకు షాక్ ఇచ్చి కుప్పంకు వచ్చిన 13,000 కోట్ల పెట్టుబడి వెనుకున్న అసలు తండ్రి కొడుకుల వ్యూహం ఏంటి? 20,000 ఉద్యోగాలు కల్పించబోతున్న ఈ కొరియా సంస్థ రాకతో కుప్పం పారిశ్రామిక కేంద్రంగా ఎలా మారబోతోంది? పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవివర్మ ప్రస్తుతం సిద్ధంగా ఉన్నారు లైవ్లో. ఎస్ రవివర్మ, ఇప్పుడు కుప్పానికి వస్తున్న ఆ పారిశ్రామిక కంపెనీలతో ఎంతమందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంది? ఏం చెప్తున్నారు స్థానికులు? చంద్రబాబు, లోకేష్ ఆ కంపెనీ తీసుకురావడానికి గల పెట్టిన ఎఫర్ట్స్ ఏంటి?
ఎస్ సతీష్, రాష్ట్రం పెట్టుబడులకు స్వర్గధామంగా తీర్చిదిద్దుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడతా ఉంది. మనం చూస్తున్నాం, ఎప్పుడూ లేని విధంగా ప్రపంచ స్థాయి దిగ్గజంగా ఉన్నటువంటి గూగుల్ కంపెనీ సైతం విశాఖలో తమ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా కర్ణాటక రాష్ట్రం అవాక్కయింది. గూగుల్ సంస్థ ఏపీకి రావడంతోనే కర్ణాటక, సౌత్ ఇండియాలోని దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా ఒక్కసారిగా నివ్వెరపోయాయి, ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాయి. అదే కాకుండా రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు పెట్టేందుకు కూడా మొన్నటికి మొన్న సిఐఐ సదస్సు కూడా జరిగింది. ఈ సదస్సులో కూడా అనేక కంపెనీలు ముందుకు వస్తున్నట్టు కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు. అయితే ఇదే నేపథ్యంలోనే కుప్పం అంటే సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో మరింత పెట్టుబడులకు ప్రాధాన్యత కల్పిస్తూ తగిన చర్యలు అయితే చేపడుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కుప్పంను కూడా పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దాలని సంకల్పంతో అటు ముఖ్యమంత్రి ఇటు మంత్రి లోకేష్ ఇద్దరు కార్యాచరణ ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కుప్పంలో ప్రత్యేకంగా విమానాశ్రయాన్ని కూడా ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. అదే కాకుండా కొరియాకు సంబంధించినటువంటి కంపెనీ హాసెంగ్ అనే కంపెనీ కూడా షూస్ తయారు చేసే కంపెనీ కూడా దాదాపు 13,000 కోట్లతో పెట్టుబడి పెట్టేందుకు కూడా సుముఖత వ్యక్తం చేసింది. ఈ కంపెనీ ద్వారా దాదాపు 20,000 మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కూడా చర్యలు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ ప్రణాళికల నేపథ్యంలోనే త్వరలోనే ఈ కంపెనీ కూడా తమ పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీని కుప్పంలో ప్రారంభించేందుకు చర్యలు కూడా చేపడతా ఉంది. ఇదే కాకుండా మరిన్ని కంపెనీలు కూడా కుప్పానికి రానున్నాయని చెప్పి కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు. అంటే కుప్పంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు 20,000 కోట్లతో పెట్టుబడులు పెట్టేందుకు కూడా అన్ని రకాల చర్యలు చేపడుతూ వస్తున్నారు. దీనికి అనుగుణంగానే కుప్పంలో నిరుద్యోగ యువత అనే ఒక్కరు కూడా ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు కల్పించాలనే సంకల్పంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే మంత్రి నారా లోకేష్ సంయుక్తంగా కృషి చేస్తున్నారు. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఒక స్వర్గధామంగా ఏర్పాటు చేయడమే కాకుండా అన్ని రకాల పెట్టుబడులు పెట్టేందుకు ప్రభుత్వం అన్ని రకాల ప్రోత్సాహకాలను అందిస్తుంది పరిశ్రమదారులకు. ఈ నేపథ్యంలోనే ఐటీకి హబ్గా విశాఖపట్నాన్ని, అలాగే ఇండస్ట్రియల్ పారిశ్రామిక హబ్గా విజయవాడ, గుంటూరు ప్రాంతాలని, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలకు హబ్గా తిరుపతి లాంటి ప్రాంతాలని, అలాగే ఈ విండ్ పవర్ కంపెనీలకు హబ్గా అటు అనంతపూరు, అటు కర్నూలు రాష్ట్రాన్ని, కర్నూలు జిల్లాను కూడా ఏర్పాటు చేసింది. అలాగే మోటార్ కంపెనీలకు హబ్గా అనంతపూర్ని, అలాగే షూ కంపెనీలు ఇలాంటి కొన్ని కంపెనీలు లెదర్ ఫ్యాక్టరీలకు హబ్గా కుప్పంని, ఈ విధంగా జిల్లాల వారీగా పరిశ్రమలను ఏర్పాటు చేస్తూ రాష్ట్రాన్ని పారిశ్రామిక రంగంలో దేశంలోని అగ్రగామిగా నిలిపేందుకు ప్రభుత్వం సంకల్పిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యతను గుర్తించి పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు కూడా ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు సాగుతూ ఉంది. ఈ క్రమంలోనే తమిళనాడుకు ఉన్నటువంటి షాక్ ఇచ్చి, అంటే తమిళనాడులో ఫస్ట్ కొరియా కంపెనీ తమిళనాడులో పెట్టుబడులు పెట్టాలని చెప్పి సంకల్పించింది. అయితే అక్కడ ఉన్నటువంటి పెట్టుబడుల అగ్రిమెంట్ నేపథ్యంలోనే ప్రస్తుతం చంద్రబాబు ముఖ్యమంత్రితో మాట్లాడిన పిదప కొరియన్ కంపెనీ కుప్పంకి పెట్టుబడులు పెట్టేందుకు సుముఖత వ్యక్తం చేసింది. మరో నెల రోజులు ఆ కంపెనీ పెట్టుబడులు పెట్టి పరిశ్రమను కూడా నెలకొల్పేందుకు సంసిద్ధత వ్యక్తం చేయడంతో కుప్పంలో దాదాపు 13,000 కోట్లతో 20,000 మంది ఉపాధి అవకాశాలు కల్పించేలా కొరియన్ కంపెనీ తన బ్రాంచ్ని కుప్పంలో ఏర్పాటు చేసేందుకు ముందుకు రావడంతో సర్వత్రా కుప్పం వాసులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే కుప్పాన్ని కూడా కుప్పంలో పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దేందుకు కూడా అన్ని రకాల చర్యలు చేపట్టి అమలు చేస్తూ వస్తున్నారు. Satish.
Right, thank you Ravi Varma.